Welcome to T ten. Sangareddy పాశమైలారంలో సిగాచి కంపెనీలో ఒక దారుణమైన ఘటన జరిగింది. తెలంగాణలోనే, తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద ప్రమాదం. దాదాపు ఇప్పటికే ఒక నలభై ఏడుకు పైగా మంది చనిపోయినారు. అదేవిధంగా అనేక మంది ఇంకా కూలిపోయిన బిల్డింగ్ కింద ఇంకా తీస్తున్నారు. ఈ రోజు పడుతుందా రేపటి వరకు పడుతుందా కూడా తెలియని పరిస్థితి. ఈ నేపథ్యంలో మనతో పాటు ఉన్నారు కార్మిక నాయకులు, సిఐటియు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు Chukka Ramulu గారు. ఆయనతో ఈ పరిస్థితిపై మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ రాములు గారు, అసలు ఇక్కడ ఈ ప్రాంతంలో ఇంత పెద్ద ప్రమాదం జరగడం మొదటిసారి. దాదాపు యాభై మంది దాకా చనిపోయినారు. అసలు ఈ ప్రమాదానికి గల కారణాలు ఏం చెప్తున్నారండి?
ఒకటి, తెలంగాణలో సంగారెడ్డి జిల్లాలో అత్యధిక పరిశ్రమలు ఉన్నాయి. సుమారు పదహారు వందల పరిశ్రమలు ఉన్నాయి. ఇలాంటి ప్రమాదాలు, ఈ ప్రమాదం చాలా ఘోరమైన ప్రమాదం, ఎక్కువ మంది చనిపోయారు. కానీ దాదాపుగా ఇదే పద్ధతిలో జరుగుతున్న ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఇంతకు ముందు పోయిన సంవత్సరము ఇదే సంగారెడ్డి జిల్లా హత్నూర మండలంలో ఎస్బి ఆర్గానిక్స్ అనేటువంటి పరిశ్రమ పేలిపోయింది. రియాక్టర్ పేలింది, దాదాపు ఫ్యాక్టరీ అంతా కూడా కూలిపోయినటువంటి పరిస్థితి. కానీ కార్మికుల యొక్క మరణాల సంఖ్య ఇంత లేదు. అక్కడ సుమారుగా ఒక ఆరు నుంచి ఏడు మంది కార్మికులు చనిపోయినట్టుగా తేలింది. ఆ కానీ ఇక్కడ కార్మికుల సంఖ్య చాలా ఎక్కువ మంది చనిపోయారు. ఇది చాలా ఘోరమైన పెద్ద ప్రమాదం. అసలు ఈ ప్రమాదానికి కారణం ఏమిటి అన్నది మనం పరిశీలన చేయాలి. ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పరిశ్రమల భద్రత మీద వాళ్ళు చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇప్పుడున్నటువంటి ఫ్యాక్టరీల చట్టం ప్రకారంగా director of factories, inspector of factories యంత్రాంగం ఉంటుంది. వీళ్ళందరూ కూడా రెగ్యులర్ గా ఫ్యాక్టరీలను తనిఖీ చేయాలి. అందులో ముఖ్యంగా బాయిలర్స్, ఎక్కడైతే స్టీమ్ ద్వారా ఆపరేషన్స్ జరుగుతుంటాయో అక్కడ ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అట్లాగే కెమికల్ రియాక్టర్స్ తో ఎక్కడైతే పని నడుస్తా ఉందో కెమికల్ ప్రిపరేషన్స్ జరిగే దగ్గర ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అందుకని దీనికి సరిపడేటువంటి నిర్మాణం కానీ, యంత్రాలు కానీ, రియాక్టర్స్ కానీ, వాటి నాణ్యత కానీ సక్రమంగా ఉన్నాయా లేదా అనేది పరిశీలించడానికే బాయిలర్స్ ఇన్స్పెక్టర్స్, ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు టెక్నికల్ పర్సన్స్ అయి ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఏదో పోయి ప్రభుత్వ ఆర్డర్ని అక్కడ అమలు చేయడం కాదు, సాంకేతికంగా విశ్లేషణ చేయాలి. అక్కడ ఆ యంత్రం గురించి, దాని సాంకేతిక నైపుణ్యం గురించి, ఆ యొక్క ప్రాపర్టీస్ గురించి ప్రాపర్ గా విశ్లేషణ చేయాలి. ఈ పని జరగట్లేదు. దీనికి కారణం ఏంటంటే ఇన్స్పెక్షన్స్ చేయకూడదు, ఇన్స్పెక్షన్ చేయాలంటే పరిశ్రమల అనుమతి తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాలే జీవోలు విడుదల చేస్తున్నారు.
అంటే అక్కడ సరైన పరిస్థితులు ఉన్నాయా లేదా, యంత్రాలు సరిగ్గా పనిచేస్తున్నాయా, కండిషన్స్ బాగాలేవా ఉన్నాయా అని ఇన్స్పెక్షన్ చేయడానికి ఆ కంపెనీల పర్మిషన్ తీసుకోవాలా ముందే
యజమానుల పర్మిషన్ తీసుకొని ఇన్స్పెక్షన్స్ చేయాలని ప్రభుత్వాలు చెప్తున్నాయి.
ప్రభుత్వ జీవో.
ప్రభుత్వ జీవోలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి ఈ జీవోలు అమలు అవుతా ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు is of doing business అనే పేరు మీద అసలు ఇక పరిశ్రమలు, భద్రత, నా తర్వాత కార్మికుడి సంక్షేమము, కనీస వేతనము అన్ని కూడా గాలికి ఎగిరిపోతా ఉన్నాయి. పరిశ్రమ రావడమే గొప్ప విషయం లాగా ఇవాళ పాలక వర్గాలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రచారం చేసుకుంటూ ఉన్నారు.
ఉమ్. అయితే ఇక్కడ ఇక్కడ అండి ఈ ప్రమాదానికి సంబంధించిన దాంట్లో అది దాదాపు సిగాచి కంపెనీ ఒక ముప్పై ఐదేళ్ల కింద పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పెట్టారని చెప్పేసి అంటున్నారు.
అవును అవును
మరి అక్కడ ఉన్న రియాక్టర్ పేలిపోయినాయి అనేది అంటున్నారు కాబట్టి అసలు అవి నాణ్యంగా ఉన్నాయా, కొత్త వాటిని వాడతారా, సెకండ్ హ్యాండ్ వాడతారా అని అవి కూడా మీడియాలో కథనాలు వస్తున్నాయి.
అవును అవును
మీరు నేరుగా ఇక్కడ కార్మిక వర్గంలో రెగ్యులర్ గా కార్మిక దాంట్లో ఉన్నారు కాబట్టి మీ అబ్జర్వేషన్ ఏంటి పరిస్థితి?
అంటే జనరల్ గా ఇప్పుడు ఇక్కడ ఎట్లా జరిగింది రియాక్టర్ అనేది అది విచారణ జరపాలి.
ఉమ్,
ఎందుకంటే ఇవాళ నిన్న జరిగింది ప్రమాదం, నిన్న ఈ రోజు రెస్క్యూ ఆపరేషన్స్ జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ శిథిలాలను తొలగించడం, డెడ్ బాడీస్ ను గుర్తించడం, ఆ ఆ ప్రక్రియ జరుగుతూ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ సాంకేతికంగా ఏం జరిగింది, ఆ ప్రమాదానికి కారణం ఏంటిది అన్నది విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది ఈ పర్టికులర్ ఈ ఇన్సిడెంట్ లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మామూలుగానే ఒక వాతావరణం ఏమంటే ఈ పెద్ద ఉన్నటువంటి ఎంఎన్సి కంపెనీస్, ఫార్మాస్యూటికల్ కెమికల్ ఉన్నటువంటి కంపెనీస్ వాళ్ళు అమెరికా యొక్క క్వాలిటీ డిపార్ట్మెంట్ ఎఫ్డిఏ యొక్క తనిఖీలు రెగ్యులర్ గా జరుగుతుంటాయి.
ఉమ్,
అందుకని వాళ్ళు రియాక్టర్స్ ని మధ్యలో మార్చేస్తుంటారు. ఆ రియాక్టర్స్ ని సెకండ్ హ్యాండ్ రియాక్టర్స్ గా ఈ బల్క్ డ్రగ్ తయారు చేసే చిన్న చిన్న పరిశ్రమల వాళ్ళు వాడుతుంటారు అనేది సర్వత్రా ఉన్న చర్చ.
ఉమ్, ఉమ్,
సో అది కూడా ఏమన్నా అయ్యి ఉంటుందా కారణం పరిశీలన చేయాలి.
ఉమ్,
రెండో పరిశీలన, అసలు ప్రమాదం జరిగిన తర్వాత అందరూ పోయి అక్కడ కన్నీరు గార్చడం కాదు కదా, ప్రమాదాల్ని నివారించడానికి ఏం చేయాలి, ఇది కీలకమైన ప్రశ్న.
ఉమ్. ఇది ఇదే నా ప్రశ్న కూడా. ఇదే అంటే అంత పెద్ద ఫ్యాక్టరీలో దాదాపు ఒక షిఫ్ట్ లోనే రెండు వందలకు పైగా పనిచేస్తున్నప్పుడు అక్కడ మెజర్మెంట్స్ ఏం తీసుకోవాలి, ఏం తీసుకున్నారు, ఏం తీసుకు ఏం జరిగింది అసలు?
అంటే కెమికల్ పరిశ్రమలో గతంలో నైపుణ్యం కలిగినటువంటి కార్మికులను వినియోగించేవాళ్ళు.
ఉమ్,
ఉదాహరణకు కెమికల్ రియాక్షన్స్ ఎట్లా ఉంటాయి, ఆ మూలకాలు ఏంటి, దాని సంయోగం ఎట్లా జరుగుతుంది, దానివల్ల వచ్చేటువంటి ఆ పేలుళ్ళు ఏముంటాయి, లేకపోతే ఇతర అంశాలు ఏముంటాయి అనేది కొంత బిఎస్సి ఇట్లాంటి గ్రాడ్యుయేట్స్ ను వినియోగించేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఈ మధ్య కాలంలో ఈ తక్కువ ఉత్పత్తి ఖర్చును తగ్గించుకోవాలనేటువంటి పేరు మీద మైగ్రేటెడ్ లేబర్స్ ని, వలస కార్మికులను ప్రధానంగా వినియోగిస్తున్నారు.
ఉమ్. అదే మొత్తం వేరే రాష్ట్రాల కార్మికులే ఉన్నట్టున్నారు.
ఆ ఇప్పుడు ఈ ప్రమాదంలో చనిపోయిన వాళ్ళలో అత్యధిక మంది ఒరిస్సా, జార్ఖండ్, బీహారు ఈ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
సో వీళ్ళకు భాష అర్థం కాదు, రెండవది దాని మీద నైపుణ్యం లేదు, కానీ యాజమాన్యాలు విచ్చలవిడిగా అట్లాంటి కార్మికులనే వినియోగిస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండవది పన్నెండు గంటల పని, ఇది కూడా ఒక అంశం. కార్మికుడు కాన్సన్ట్రేట్ చేయాలి, తను చేసే పని మీద కాన్సన్ట్రేషన్ కూడా చేయలేని పరిస్థితి, పని ఒత్తిడి పెరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, పని ప్రదేశాలు ఆరోగ్యకరంగా లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మూడోది ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే అసలు భద్రతా ప్రమాణాలు పాటించకుండా ఫ్యాక్టరీల్ని ఎట్లా అనుమతిస్తుంది ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్, ఇది మా ప్రశ్న.
అంటే ఏముండాలి ఇప్పుడు ఏం లేవు అక్కడ చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఫ్యాక్టరీలో కూడా ఆ ఇలాంటి అగ్ని ప్రమాదాలు ఇట్లాంటివి జరిగినప్పుడు నివారించడానికి పెద్ద ఎత్తున కూడా నీటి వసతి ఉండాలి, పెద్ద ఎత్తున పైప్ లైన్ ఏర్పాటు చేసుకోవాలి, అక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయాలి. రెండు, దాని చుట్టూ సువిశాలంగా ఆ ప్రదేశాలు ఉండాలి, తిరగడానికి అవసరమైన అనువైన ప్రదేశం ఉండాలి, ఇరుకు ఇరుకుగా ఫ్యాక్టరీలు ఉండకూడదు. బట్ ఇక్కడ ప్రమాదం జరిగినటువంటి దాంట్లో ఇవేవీ లేవు. రెండోది, ఇవాళ ఫైర్ ఇంజన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? అక్కడ పాశమైలారంలో ఆరు వందల ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఆరు వందల ఇండస్ట్రీస్ ఉన్నాయి.
ఆరు వందలు
అక్కడ ఫైర్ ఫైర్ స్టేషన్ పెట్టాలి, ఫైర్ ఇంజన్లు అక్కడ అందుబాటులో ఉండాలి, కానీ లేవు. ఎక్కడో పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల నుంచి ఫైర్ ఇంజన్లు వచ్చి ఫైర్ ఆర్పాలి అని అంటే చాలా నష్టం జరిగిపోతుంది. సో ఇది కూడా ప్రభుత్వం వైపు నుంచి వైఫల్యంగా మేము చెప్తున్న పరిస్థితి ఉంది. ఒకటేమో యంత్రాంగం పనిచేయట్లేదు, క్రమ పద్ధతిలో దానికి తనిఖీలు లేవు, మూడోది సాంకేతిక విశ్లేషణ లేదు, నాలుగోది నైపుణ్యం కలిగినటువంటి కార్మికులను వినియోగించట్లేదు, ఐదోది భద్రతా ప్రమాణాలు ఏవైతే చట్ట ప్రకారం భద్రతా ప్రమాణాలు పాటించిన తర్వాతనే కంపెనీ అనుమతి ఇవ్వాలి, ప్రొడక్షన్ కి అనుమతి ఇవ్వాలి. కానీ మరి ఇవేవి పాటించకుండా అనుమతి ఎట్లిస్తున్నారు? ఇలా ప్రభుత్వం యొక్క వైఫల్యం పెద్ద ఎత్తున ఉంది. యజమానులు ప్రభుత్వం కుమ్మక్కై ఇవాళ కార్మిక వర్గాన్ని ప్రాణాలు తీసుకుంటున్నారు, వాళ్ళ శ్రమ దోపిడీకి పాల్పడుతున్నారు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో అనుమతించరాని అంశం ఇది.
అసలు యాజమాన్యం ఎవరంటే ఈ కంపెనీకి సంబంధించి?
ఈ కంపెనీ యాజమాన్యం ఇప్పుడున్న సమాచారాన్ని బట్టి ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రారంభమైంది, గుజరాత్ బేస్డ్ కంపెనీ అని. అందుకని గుజరాత్ కు సంబంధించినటువంటి యజమానులు ఈ కంపెనీ నడుపుతా ఉన్నారు. సహజంగానే గుజరాత్ యజమానులు కార్మికులను పర్మనెంట్లు చేయరు, యూనియన్లను అనుమతించరు, కార్మిక సంక్షేమం పట్టదు, లాభాలే పరమావధిగా పనిచేసేటువంటి కంపెనీలుగా ఉన్నాయి ఈ కంపెనీలన్నీ కూడా. ఈ ఈ రకమైన కంపెనీలు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నాయి, దేశంలో ఉన్నాయి. గుజరాత్ లో కూడా పెద్ద ఎత్తున ఇదే రకమైనటువంటి శ్రమ దోపిడీ పాల్పడుతున్న పరిస్థితి ఉంది అనేటువంటిది అనేక నివేదికలు చదివితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని ఇక్కడ కూడా ప్రభుత్వం ఇవాళ స్పష్టమైన బాధ్యత నిర్వర్తించాలనేటువంటిది మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఇక్కడ ప్రభుత్వం తెలంగాణ సంబంధించి ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి ఈ రోజు కోటి రూపాయల నష్టపరిహారం ఇప్పిస్తాం, పది లక్షలు సంబంధించి పర్మనెంట్ గా గాయపడ్డ వాళ్ళు పనిచేసుకున్న వాళ్ళకి ఇప్పిస్తాం, ఐదు లక్షలు గాయాలైన వాళ్ళకి ఇప్పిస్తాం, ఒక లక్ష తక్షణ సాయం ఇస్తామని చెప్పారు. అంటే ప్రభుత్వం మంచిగా స్పందించినట్ట, దీనిపైన మీరేమంటారు?
ఇప్పుడు మేము మీడియాలో చూసాము, ముఖ్యమంత్రి గారు మాట్లాడింది మీడియాలో విన్నాము. మాకు అర్థమైన మేరకు మీడియాలో వచ్చిన దాన్ని బట్టి చూస్తే ముఖ్యమంత్రి ప్రభుత్వం మేము కోటి రూపాయలు ఇస్తామని చెప్పట్లా, మేము మేనేజ్మెంట్లతో మాట్లాడి వచ్చేట్టు చూస్తాం అంటున్నాడు. ఈ మేనేజ్మెంట్లతోటి వచ్చేట్టుగా చూస్తే ఈ అనర్థం ఎందుకు జరుగుతుంది?
అంటే తేడా ఏంటంటే ఇస్తాము ఇప్పిస్తాం తేడా ఏంది?
అంటే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి కదా. మేము కోటి రూపాయలు బాధితులకు పరిహారం ఇస్తాము అనేది ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి. అట్లా చేయలేదు. మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లో అనకాపల్లి జిల్లాలో రెండు ఘటనలు జరిగినాయి. ఒకటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎల్జీ పాలిమర్స్ లో జరిగింది. ఇంకొకటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినర్జీ కెమికల్స్ అనే కంపెనీలో ఇలాంటి ఘటనలు జరిగినాయి. అప్పుడు ముఖ్యమంత్రి పర్యటనకి వెళ్ళినప్పుడు ఆ రెండు సందర్భాలలో ప్రభుత్వంగా మాది బాధ్యత, మేము కోటి రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి రేవంత్ రెడ్డి గారు అట్లా చెప్పలేదు. ఇక్కడ మేము యజమానుల నుంచి వచ్చేట్టుగా చూస్తామని చెప్పి చెప్తున్నాడు. అది సరైనది కాదు. ఆ యజమాని ఎక్కడున్నాడో తెలియదు. రేపు ఆ కంపెనీ ఇప్పుడు పేలిపోయింది, ప్రొడక్షన్ నడుస్తుందో తెలియదు. ఆ యజమాని మీద విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముందు చట్ట ప్రకారంగా అతను ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారణమైనటువంటి వాళ్ళు ఎవరో తేల్చాలి. అది యజమానా, లేబర్ డిపార్ట్మెంటా, ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంటా, అధికారుల తేల్చాలి. సిఎస్ ఆధ్వర్యంలో కమిటీ కమిటీ వేశానని చెప్తున్నారు. ఆ కమిటీ తెలుస్తుందా? ఇప్పుడు ఎవరు తేలుస్తారు? ఇది కూడా స్పష్టంగా చెప్పాలి మీరు. చెప్పి ముందు దాని మీద ఏం చర్యలు తీసుకుంటుందో ఆ ఆ కఠినమైన చర్యలు తీసుకుంటేనే ఇంకా కొన్ని కంపెనీలలో ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా మనం కాపాడుకోగలుగుతాం, కార్మికుల ప్రాణాలు పోకుండా చూసుకోగలుగుతాం. రెండు, పరిహారం విషయంలో రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా బాధ్యత తీసుకొని కోటి రూపాయలు ఇవ్వాలి. ఆ బాధితులు ఎవరో వాళ్ళ కోటి రూపాయల చెక్ అందజేసే బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలి. యజమానుల మీద పెట్టి యజమానుల ద్వారా ఇప్పిస్తాము అని అంటే ఇక్కడ మోసం జరిగే అవకాశం ఉంది, నష్టపోయే అవకాశం ఉంది. అది సరైనది కాదని మేము అనుకుంటున్నాం. రెండోది, క్షతగాత్రులు ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. అన్న అనేక మంది రేపు పనిచేసుకునే అవకాశం కూడా ఉండదు, వాళ్ళకి కూడా నష్టపరిహారం ఇవ్వాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పది లక్షల వరకు మేము గాయాలను బట్టి ఇస్తామని చెప్పేసి అస్పష్టంగానే ఉంది. స్పష్టమైన ప్రకటన ప్రభుత్వం నుంచి రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఎంత డిమాండ్ చేస్తారు మీరు కార్మికుల సంఘాలు?
మేము బాధితులకు ఒక్కో కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలి. అట్లాగే క్షతగాత్రులకు మెరుగైన వైద్య సదుపాయం అందాలి, కార్పొరేట్ స్థాయి వైద్యం వాళ్ళకు అందించాలి. రెండోది, బాధితులందరికీ కూడా బాగా కాయ వాళ్ళు పనిచేసుకోలేని పరిస్థితి ఉన్న వాళ్ళకు యాభై లక్షలు ఇవ్వాలి. అట్లాగే తక్కువ గాయాలతో ఉండేటువంటి వాళ్ళకి కనీసం పది లక్షలకు తగ్గకుండా వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. ఈ రకంగా ఇస్తేనే న్యాయం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి పొట్ట చేత పట్టుకొని వచ్చినటువంటి వాళ్ళు.
అంటే మీరు అక్కడ పోయారు కదా, అక్కడ కార్మికులు కూడా మీ దగ్గరకు వచ్చి మాట్లాడుంటారు. అసలు ఏమంటారు, ఎట్లా ఉంది పరిస్థితి అక్కడ?
కార్మికులు హృదయ విదారకంగా ఉంది. మహిళలు నిన్న మమ్మల్ని పట్టుకొని ఏడ్ చేస్తున్నారు. మేము ఎర్రకండువా వేసుకొని వెళ్తే వాళ్ళకు ధైర్యం కలుగుతుంది. అక్కడ మాతో మాట్లాడుతున్నారు. మాకు చనిపోయిన వాళ్ళ డెడ్ బాడీలు చూపించట్లేదు. ఆ శవాలు ఎక్కడున్నాయి, మా వాళ్ళు ఎక్కడున్నారు, మేమేమైపోవాలి, వాళ్ళకి భాష రావట్లేదు, ఈ ప్రాంతం కాదు. వాళ్ళు అంటున్నారు ఇక్కడ లోకల్ కాదు కాబట్టి మమ్మల్ని ఇట్లా చంపేస్తారా అని అడుగుతా ఉన్నారు. మరి ఇదేం ప్రజాస్వామ్యం, ఏం కార్మిక సంక్షేమం? మన దేశం బాగా అభివృద్ధి చెందింది, జపాన్ కూడా దాటేసి ముందుకు పోయినామని చెప్పేసి ప్రధానమంత్రి గారు, నీతి ఆయోగ్ వాళ్ళు ప్రకటనలు చేస్తున్నారు. అభివృద్ధి చెందిన దేశాలలో ఇట్లా జరిగితే ఊరుకుంటారా?
అసలు ఇది అభివృద్ధి చెందిన దేశం అనుకోవాలా? నాలుగో ఆర్థిక వ్యవస్థ జపాన్ దాటేశామని చెప్పేది గొప్పలు వీళ్ళకి. అందుకని ఇవాళ చాలా దారుణంగా ఉంది క్షేత్రస్థాయిలో పరిస్థితి. అందుకని వాళ్ళని ఆదుకోవాలి. ఆ డెడ్ బాడీస్ అన్నిటి కూడా వాళ్ళ స్వస్థలాలకు చేర్చాలి. ఇక్కడ ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలి. మొత్తం సమాచారం అంతా కూడా అందించాలి. ఇక్కడ యాజమాన్యం కూడా నూట నలభై మూడు మంది ఈ షిఫ్ట్ లో ఉన్నారని చెప్తున్నారు. మరి వాళ్ళందరూ కూడా రెగ్యులర్ గా వచ్చే వర్కర్స్. అట్లా బిల్డింగ్ మొత్తం కూలిపోయింది, మూడంతస్తుల బిల్డింగ్ కూలిపోయింది.
మొత్తం బిల్డింగ్ మొత్తం కూలిపోయిందంట కదా.
ఇప్పుడు వాళ్ళు నూట నలభై మూడే కాదు, మా అంచనా ప్రకారంగా రోజు కూలీలుగా వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. కాంట్రాక్ట్ వర్కర్స్ గా, రోజు కూలీగా ఆ రోజే చేరిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ ఏమయ్యారు? వాళ్ళ సంఖ్య ఎంత? ఇవి కూడా తేలే పరిస్థితి లేదు.
అంటే డెత్ టోల్స్ తగ్గించి చూపిస్తున్నారా వీళ్ళు?
వీళ్ళు తగ్గించి చూపిస్తున్నారని అనలేము, కానీ కాంట్రాక్ట్ ఇతర తరగతి కార్మికుల గురించి వివరాలు లేవు. వాళ్ళ గురించి కూడా ఇంకా తెలుసుకోవాల్సి ఉంది. అందుకని మొత్తంగా చనిపోయిన వాళ్ళ యొక్క సంఖ్య చాలా పెద్ద ఎత్తున పెరిగే అవకాశం ఉంది. ఇది మాత్రం మేము చెప్పగలుగుతాం. అట్లాగే క్షతగాత్రుల సంఖ్య కూడా పెద్ద ఎత్తున పెరిగే అవకాశం ఉంది. అందుకని ఇది చాలా పెద్ద ఘటనగా భావించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో పారిశ్రామిక ప్రశాంతత ఉంది, మాకు పెట్టుబడులు వస్తున్నాయి అని చెప్పేసి ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం కాదు. ఈ పారిశ్రామిక భద్రతను కాపాడడం అనేటువంటిది వాళ్ళ బాధ్యతగా తీసుకోవాలి. కార్మికుల ప్రాణాలు పోకుండా కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానిది. దీనికి ఎవరైతే ఆ ఈ వీటిని అతిక్రమిస్తున్నారో అతిక్రమించినటువంటి యాజమాన్యాలు కానీ ప్రభుత్వ శాఖ కానీ దీనికి బాధ్యత తీసుకోవాలి. వాళ్ళని చట్ట ప్రకారం శిక్షించాలి. బాధితులందరికీ కూడా, చనిపోయిన వాళ్ళందరికీ కూడా కోటి రూపాయల నష్టపరిహారం రావాలి. ఇది వాళ్ళ సిఐటి రాష్ట్ర కమిటీగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న అంశం.
Thank you very much Ramulu garu.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, ఇక్కడ ప్రభుత్వ వైఫల్యము, అదే విధంగా ఏదైతే క్వాలిటీ చెక్ చేయాల్సిన వాళ్ళు సరైన క్వాలిటీ చెక్ చేయకపోవడము, అదే విధంగా అక్కడ తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలు, కంపెనీ పెట్టడానికి కనీసం ఏం చర్యలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాంటి అంశాల పట్ల కనీసం సోయి లేకుండా is of doing business పేరుతోటి కంపెనీల లాభాల కోసమే ప్రభుత్వాలు కూడా పనిచేస్తున్నాయి అనేది, ఇంకొకటి కంపెనీ పర్మిషన్ తీసుకుని ఇలాంటి క్వాలిటీ చెక్ చేయడం అనేది, మరి ఇలాంటి చట్టము ప్రజలు కూడా ఆలోచించాలి. ఇప్పుడైతే బాధితులకైతే తక్షణం న్యాయం చేయాలని చెప్పేసి సిఐటియుగా కార్మిక పక్షంగా ఫైట్ చేస్తున్న Chukka Ramulu గారు డిమాండ్ చేస్తారు. ప్రజలారా, ఈ వీడియో మీద మీ కామెంట్ కూడా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.